కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.
Right, thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఏదైతే ఉందో విద్యార్థి అయినటువంటి మొహమ్మద్ షఫీ దగ్గరికి వెళ్దాం. షఫీ గారు ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే మనం అనుకున్నామో సుధాకర్ శర్మ గారు చెప్పినట్టు శుభకర్ గారు ఏదైతే వివరించారో దీని ప్రకారం అక్కడ ఉన్న పరిస్థితుల పట్ల మీరు ఎలా అని మీ అనుభవాలు నాతో పంచుకోండి సార్.
షూర్ షూర్ ముందుగా ఫోర్ సిటీ ఫోర్ సైడ్స్ వాళ్ళకు ధన్యవాదములు ఈ అవకాశాన్ని కలిగించినందుకు. అయితే ఇక్కడ నేను గత రెండు రెండు సంవత్సరాలు పూర్తి వస్తుందండి నేను అమెరికాలో. అయితే ఇక్కడ నేను ఒక స్టెమ్ కోర్స్ చేస్తున్నాను. వా ఇక్కడ ఏంటంటే రెండు రకాలుగా ఉన్నాయండి, స్టెమ్, నాన్ స్టెమ్ అని చెప్పేసి రెండు పద్ధతిలో మేము చదువుకుంటాము. అయితే నేను వచ్చేసి స్టెమ్లో ఉన్నాను. స్టెమ్లో ఏంటంటే మాకు ముప్పై ఆరు నెలల యొక్క పొడిగింపు అనేది మాకు వీసాలో వస్తుందండి. అదే ఒకవేళ నాన్ స్టెమ్ కోర్సులకు గనక చేస్తే మాకు పన్నెండు నెలలు మాత్రమే గడువు ఉంటుందండి. అంటే ఒక చదువు ఏదైతే మేము చదువుకుంటామో దాన్ని ప్రాక్టికల్గా మేము ఏదైనా సరే దాన్ని చేసుకొని దాని తర్వాత మేము హెచ్ వన్ బిలో కన్వర్ట్ చేసుకోవడానికి మాకు అవకాశం కలుగుతుందండి. అయితే ఇప్పుడు మనకి ఎట్లయితే చాలా పెద్ద మంది ఎట్లయితే సిఇఓస్ ఉన్నారో పెద్ద సో సో కాల్డ్ కంపెనీస్ వాళ్ళిగిన ఈ మా మాదిరిగానే ఇలాగే ఈ కళ కళలతోటి ఈ ఈ భూమి ఈ భూమి మీదకి అడుగు పెట్టారు. అలాగే ఆ కళలతో కూడా మేము గిన ఈ భూమి మీదకి అడుగు పెట్టాము. మేము గిన ఒక పెద్ద క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని మేము అందుకోవాలి. దాంట్లో మంచి నాణ్యతమైన దాన్ని మేము ఇక్కడ ప్రతిదాన్ని ఇక్కడ మొట్టమొదటిసారిగా లాంచ్ చేస్తారు కాబట్టి దాన్ని మేము అనుభవించాలని చెప్పే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగిందండి. కానీ కానీ కొన్ని ఇంకా ఇంతవరకు అయితే మన శుభకర్ గారు చెప్పినట్టు ఇక్కడ వాస్తవానికి ఓపీటీ ప్రోగ్రామ్ అనేది రద్దు చేయలేదండి. అఫీషియల్గా ఎక్కడ కానీ నోటిఫికేషన్ కానీ ఏం లేదండి. కాకపోతే కొంచెం భయాందోళన ఏంటంటే మేము ఎప్పుడైతే ఈ ఓపీటీ అంటే మేము కోర్స్ ఇప్పుడు చదువుకుంటూనే మేము ఎక్కడైనా ఇంటర్న్షిప్ గురించి కానీ ఎక్కడికైనా వెళ్తాం కదా, అయితే కంపెనీస్కి మేము రీచ్ అవుతాము. అయితే వాళ్ళు అక్కడ వాళ్ళు ఇవ్వడానికి కొంచెం భయపడుతున్నారు, అంటే జాబ్స్ కానీ ఎట్లా ఇవ్వడానికి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో చెప్పుకోలేం కాబట్టి ఇప్పుడు మేము అటెండ్ అయితే కానీ ఇంకా two months three months wait చేయండి, ఫోర్ మంత్స్ వెయిట్ చేయండి అని ప్రోలాంగ్గా ఒక గత గత మూడు నెలల నుంచి గనక చూస్తే చాలా రిజెక్షన్స్ అనేవి వస్తున్నాయండి. రిజెక్షన్ చెప్పలేము ఒక రకంగా. అయితే వాళ్ళ యొక్క ఇక్కడ ప్రస్తుతం ఉన్న యొక్క స్టూడెంట్స్ యొక్క అమెరికన్ స్టూడెంట్స్ యొక్క నిదానం ఏంటంటే, students are like a guest in the U S A. మీరు ఏదైతే విద్యార్థులు ఉన్నారో మీరు అతిథులు మాత్రమే మా అమెరికా దేశంలో, మీరు ఇక్కడ రావడం వల్ల మా యొక్క జాబులు అనేది మేము కోల్పోవడం జరుగుతుంది. ఎలాగైతే శుభకర్ సార్ చెప్పారో మీరు అందరు చెప్పారో అలాగే ఇక్కడ మామూలుగా ఏదైనా ఇంటర్వ్యూ కనుక వెళ్తే అక్కడ మన భారతీయుల సట్ట అనేది చాలా చాలా పెద్దగా ఉంటుంది. మామూలుగా ఒక మన విద్యార్థి ఇక్కడ ఆల్రెడీ గ్రాడ్యుయేషన్లో చాలా మంచి నైపుణ్యం కలిగి ఉంటాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఈ నైపుణ్యంలో ఈ కల్చర్లో అయిన తర్వాత వాళ్ళు ఒక చాలా పెద్ద పెద్ద కంపెనీ స్థాపించే స్థాయిలో ఉన్నారు. అయితే దీనివల్ల మేము కొన్ని లక్షల లక్షల రూపాయలు ఇక్కడ చెల్లించుకొని ఈరోజు ఇక్కడ చదువుకుంటున్నాము. ఏంటంటే మాకు ఈ ఒక క్వాలిటీ ఆఫ్ స్టడీస్ తర్వాత ఈ OPT అనే ప్రోగ్రాం ద్వారా ఒక పెద్ద కంపెనీలలో మాకు ఇంటర్న్షిప్ వస్తే మేము రేపు స్టార్టప్కు కానీ ఇలాంటి ప్రోగ్రాంలకు కానీ మేము వస్తుంది. మేము రావడం హెచ్ ఎఫ్ వన్తో వచ్చి OPT ద్వారా మళ్ళీ హెచ్ వన్ బిలో కన్వర్ట్ చేయొచ్చు అనే కలలతో వచ్చాము. అందరి మాదిరిగానే ప్రీవియస్లీ ఎవరైతే వచ్చారో ఈరోజు సోకాల్డ్ చాలా పెద్ద మనుషులు దీంట్లో ఆల్రెడీ దీనివల్ల లాభం పొందారు. అలాగే మేము గిన పొందామనే ఒక ఆలోచనతో వచ్చాము. ఇది ఈ ఈ ప్రోగ్రామ్ గనక క్యాన్సిల్ అయితే మా యొక్క ఆశలు, మేము ఆల్రెడీ కెరియర్లో చాలా యొక్క రెండు సంవత్సరాలు ఎక్కువ మేము ఆల్రెడీ ఖర్చు చేయడం జరిగింది. అదే ఈ రెండు సంవత్సరాలు గనక మేము భారతదేశంలో ఏదో ఉన్న ఒక కంపెనీలో గనక మేము పనిచేసినట్లయితే ఈరోజు మాకు కొంచెం డబ్బు వచ్చేది. ఇప్పుడు గనక చూస్తే మాకు డబ్బు పోతుంది మరియు మాకు అవకాశాలు అనేవి తగ్గే స్థానం కనబడుతుంది. అయితే ఇది భయం మాత్రమేనా అని మీరు అడిగితే నన్ను, ఇక్కడ భయం మాలో కంటే ఎవరైతే మాకు ఉద్యోగాలు ఇస్తారో వాళ్ళలో ఎక్కువ కనబడుతుందండి. ఎందుకంటే వాళ్ళకిన ఈ తారీ చాలా అసలు ఈ కొత్తగా వచ్చే రూల్స్ ఏం రూల్స్ వస్తాయో ఏందని చెప్పేసి బిజినెస్ గిన వాళ్ళు ఎక్స్పాండ్ చేయడానికి ఆలోచించడం జరుగుతుంది.
Yeah
దీనివల్ల కొంచెం అది ఉంది.
okay okay thank you Shafi గారు. మరొకసారి మీ వద్దకు వస్తాను, కానీ